నమస్తే, welcome to N H T V. India China బోర్డర్లో L A C line of actual control వద్ద china పెద్ద ఎత్తున మౌలిక వసతులను, కొన్ని నిర్మాణాలని చేపడుతుంది. శరవేగంగా జరుగుతోంది. కొన్ని గ్రామాలనే క్రియేట్ చేస్తోంది అక్కడ. ఇదంతా ఎందుకు చేస్తుంది? ఈ విషయాన్ని తాజాగా Indian air force chief air marshal Amarpreet Singh media సమావేశం ద్వారా చెప్పడం జరిగింది. దానికి సమాధానంగా భారత్ కూడా అలాంటి మౌలిక వసతులని అక్కడ lac వద్ద, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వద్ద భారత్ కూడా డెవలప్ చేస్తోంది. దీంతో పాటు ఆయన మరొక అంశాన్ని కూడా ప్రస్తావించారు. రెండు వేల నలభై ఏడో సంవత్సరానికల్లా మనం మన దగ్గర డిఫెన్స్ దగ్గర పూర్తిగా దేశీయ అంటే ఇండిజినస్ ఆయుధాలే ఉండాలి, ఇతర దేశాల మీద ఆధారపడకుండా ఆ స్థాయికి రాగలగాలి, లేకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఈ అమర్ప్రీత్ సింగ్ వ్యాఖ్యలు ఆయన ఏం మాట్లాడారు, దాని యొక్క అంతరార్థం ఏంటి, దాని గురించి క్లుప్తంగా డీకోడ్ చేసే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు డిఫెన్స్ ఎక్స్పర్ట్ అలాగే ఎయిర్ ఫోర్స్ మాజీ air force squadron leader Madhav Peddi Kalidas గారు ఉన్నారు. కాళిదాస్ గారు నమస్తే.
నమస్కారం.
కాళిదాస్ గారు, అమర్ప్రీత్ సింగ్ గారు మాట్లాడినటువంటి మాటల్లో ఒకటి, భారత్ చైనా సరిహద్దుల్లో lac వద్ద లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర ఎప్పటి నుంచో china చేస్తోంది ఇది. పెద్ద ఎత్తున వాళ్ళు అక్కడ కృత్రిమ విలేజ్లను సృష్టించడం, అక్కడ మౌలిక వసతుల్ని డెవలప్ చేయడం ఇదంతా కూడా చేస్తోంది. దీనికి రివర్స్గా కౌంటర్గా భారత్ ఏం చేస్తోంది, ఇప్పటి వరకు ఏం చేసింది, ఏం చేయబోతోంది?
సో ఇక్కడ china ఈ రోజు కొత్తగా లేదండి, ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి చేస్తున్నారు. సో అక్కడ అరవై రెండులో ఆక్సాయి చీన్ని ఆక్రమించిన తర్వాత అక్కడి నుంచి మొదలుకొని అరుణాచల్ ప్రదేశ్ వరకు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు సుమారు ఉంది మన బార్డర్. మధ్యలో నేపాల్ కాక ఆ ముక్క తీసేస్తే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఇప్పుడు కొత్త రాష్ట్రం వచ్చింది, సిక్కిం అండ్ అరుణాచల్ ప్రదేశ్. ఇక్కడ china మొదటి నుంచి అరవై రెండులో యుద్ధం అయింది, మిగతా దేశాలు కలగ చేసుకునేటప్పటికి వెళ్ళిన తర్వాత భారతదేశాన్ని ఎలాగైనా లైన్లో పెట్టాలి, వాళ్ళని ఫ్రీగా వదలకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు ఎంతో ముందు చూపుతో ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేసేసారు. సో అది మనం మరి అప్పటి ఏమున్నాయో ప్రభుత్వాలు అవి అలా చూస్తూ చూడనట్టు వదిలేశారు.
ప్రభుత్వాలు
కానీ కొత్త నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన వెంటనే దాని మీద చాలా తీవ్రమైనటువంటి దృష్టి సారించారు. ఎందుకంటే china డెఫినెట్గా సైనిక పరంగా పెద్ద దేశమే కాకుండా చాలా కన్నింగ్ అండ్ జిత్రమాలి దేశం.
అవును.
ఏ నిమిషాన ఏ నిర్ణయం తీసుకుంటుందో ఎవరికీ తెలియదు. విషయం బయటకి పొక్కదు అస్సలు, అంత గుంబనగా ఉంటుంది. కనుక దాని అర్థం ఏమిటి? ప్రతి క్షణం మనం అప్రమత్తతో ఉండాలి. No choice. Air chief marshal గారు పర్ఫెక్ట్గా చెప్పారు. సో ప్రభుత్వం కూడా ఇప్పుడు వస్తున్న మూడవ టర్మ్ ప్రభుత్వం వరుసగా వాళ్లే కాబట్టి వాళ్ళు కూడా ఈ ముప్పుని గ్రహించారు. ఇప్పుడున్న ప్రభుత్వం చేసి మనం కూడా అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలని చెప్పి బార్డర్ అండ్ రోడ్స్ బీఆర్ఓ అంటారు ఆర్గనైజేషన్కి, విపరీత కొన్ని వేల కోట్ల ఫండ్స్ ఇచ్చి అసలు ఎక్కడెక్కడ కీ పాయింట్స్ ఉన్నాయి, జోజులా కానీ మిగతా చోట అన్నిటి లోపల టనల్స్ నిర్మించారు. అరుణాచల్ ప్రదేశ్లో చాలా బ్రిడ్జెస్ మనం నిర్మించాం. కానీ ఈ రోజున వాస్తవంగా చూస్తే china తరఫున ఎక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది, మనకి కొంచెం టైం పడుతుంది. సో china ఎందుకు చేస్తుంది ఇలాంటిది అంటే అండి, china ఒక యుద్ధ తంత్రము ఎత్తుగడలు చాలా విచిత్రంగా ఉంటాయి. గాల్వాన్ సంఘటన తర్వాత china ఏం చేసింది, మొత్తం ఆక్సాయి చీన్ లడఖ్లో రెండు మూడు డివిజన్స్ ఆర్మీని మోహరించేసింది. అది కూడా మూడు నాలుగు రెండు మూడు రోజులు అయిపోయింది. ఎందుకు చేసింది? నిజంగా యుద్ధం చేయడానికి కాదు, యుద్ధం దాకా వస్తే దానికి కష్టం అవుతుంది. ఎందుకంటే ప్రపంచం అంతా భారతదేశానికి సహాయంగా ఉంటుంది, మనం మిలిటరీ పరంగా తక్కువేం లేవు. యుద్ధం చెయ్యకుండానే యుద్ధం చేయించడం అంటే నేను యుద్ధానికి సన్నద్ధతో ఉన్నాను, నా బలగాలన్నీ మోహరించేశాను, మనం వెనకబడి ఉండలేంగా, మనం అంత రిస్క్ తీసుకోగలమా? రెండు మూడు డివిజన్స్ అంటే దాదాపుగా లక్ష లక్షన్నర మంది సైన్యం, మనం కూడా అదే స్థాయిలో మోహరించాలి కదా. కానీ china వైపు ఉన్నంత రోడ్స్ కానీ బ్రిడ్జెస్ కానీ టనల్స్ కానీ అంత లేవు. అయితే ఆర్మీ తన అద్భుతమైనటువంటి సహకారంతో, ఎయిర్ ఫోర్స్ సహకారంతో వాళ్ళిద్దరూ సమన్వయంగా పనిచేసి, ఎయిర్ ఫోర్స్ రాత్రి లేదు పగలు లేదు, అక్కడ ఫాగు సరిగ్గా కనపడదు ల్యాండింగ్ అవ్వాలంటే. భారత పైలట్లు, ఇంజనీర్లు, ఎయిర్మెన్ అందరూ కలిసి రాత్రింబగవాళ్ళు వారం రోజులు నిద్ర ఆహారాలు లేకుండా ఆర్మీకి సంబంధించినటువంటి సైనికులు, లాజిస్టిక్స్, ఆయుధాల్ని మనం కూడా వారం రోజుల్లో మోహరించేశాం. ఇది china ఊహించలేదు. అంటే ఏం చేశారు వాళ్ళు, మనము మోహరిస్తే వీళ్ళు ఎంత త్వరగా స్పందిస్తారు, వీళ్ళ దగ్గర ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే చాలా ఈజీగా మనం మోహరించే స్ట్రక్చర్ ఏంటి, మనం ఇబ్బంది పడుతూ కష్టపడుతూ చేసింది ఏమిటి అన్నది వాళ్ళు అనలైజ్ చేస్తున్నారు. సార్ I hope clear నేను ఏం చెప్తున్నాను. సో అంటే యుద్ధం చేయకుండానే చేయటం, ఒక్క బుల్లెట్ వాళ్ళు కాల్చలేదు, మనం కాల్చలేదు.
ఇది ఒక టాక్టిక్స్.
ఇది ఒక ఇది పెద్ద టాక్టిక్. అంటే యుద్ధానికి ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు అయింది దాదాపుగా. ఆర్థికంగా వాళ్ళు కొంచెం బలమైన దేశం, మన మన చేత అంత డబ్బు ఖర్చు పెట్టించారు. అయితే ఈ టాక్టిక్స్ అన్ని మన కమాండర్స్కి తెలుసు. నిజాయితీగా మాట్లాడాలంటే పొలిటీషియన్స్కి పెద్ద అర్థం కావు. కనుక అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు కూడా అవసరం.
యుద్ధం చేయాలి అంటే. ఎందుకంటే మనం అరవై రెండులో పాకిస్తాన్ని నలభై ఎనిమిది అక్కడ వాళ్ళు ఆక్యుపై చేసుకుంది china. ఆ మధ్యలో చిన్న ముక్క సియాచిన్ ముక్క, సియాచిన్ గ్లేషియర్ వరకే పట్టుకున్నాం. రేపు రెండు దేశాలు కలిసి అటాక్ చేసే పరిస్థితి తీవ్రంగా ఉంటుంది. కనుక పరిస్థితి ఎటు వచ్చినా మన మోహరింపు అనేది సులువుగా జరగాలి. china ఎంత సులభంగా తెస్తుందో, ఎంత వేగంగా తెస్తుందో మనం కూడా తేవాలి.
లాజిస్టిక్స్ అలా ఉండాలి
లాజిస్టిక్స్ కానీ, ఆయుధాలు కానీ, వాళ్ళకి ఎటువంటి ఆయుధ వ్యవస్థ అయినా రావటం కానీ. అయితే ఒక గొప్ప అడ్వాంటేజ్ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి వెరైటీ ఆఫ్ మిజైల్స్ డిఆర్డిఓ ద్వారా అందినవి china దగ్గర లేవు. అందుకని మన మన army and air force commanders ఆ మిజైల్స్ ను మోహరించారు. సాంప్రదాయబద్ధంగా ఉండే ట్యాంక్స్, ఆర్టిలరీ కాక.
కాకుండా
సో మిజైల్స్ అడ్వాంటేజ్ ఏమిటి? బ్రహ్మోస్ దగ్గర నుంచి, బ్రహ్మోస్ నిజంగా బ్రహ్మాస్త్రమే. china భయపడేదే బ్రహ్మోస్ అండ్ అగ్ని మిజైల్స్. ప్రళయ్, నిర్భయ్, రుద్రం ఇవన్నీ మన దగ్గర ఉన్నవన్నీ మోహరించారు. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి? మన సైనికులు వన్ టు వన్ బుల్లెట్ కాల్చకుండానే వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఉన్నప్పటికీ చాలా పిన్ పాయింట్ యాక్యురసీతో మన మిజైల్స్తో ఐదు నిమిషాల్లో ధ్వంసం చేయొచ్చు. దీన్ని మనం మోహరించాం. అంటే అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనం ఓపెన్ అవటం జరుగుతుంది. ఎందుకంటే మనం అంత రిస్క్ తీసుకోలేం కదా. అంటే వాడు నోట్స్ రాసుకుంటున్నాడు, ఓహో ఇటువంటి ప్రాంతాలలో వాళ్ళ సైన్యం కానీ మిగతావి మోహరించలేనప్పుడు మిజైల్స్ పెడుతున్నారు, ఇటువంటి ప్రాంతాల్లో సైన్యాన్ని పెడుతున్నారు. చూడండి ఎంత టాక్టికల్ గా ఉన్నారు. ఫైన్, నీకు అంటే మనం కూడా అంతే కదా, నువ్వు యుద్ధం చేయాలనుకుంటే చెయ్యి, నువ్వు బల ప్రదర్శన చేసి చూపిస్తావా నేను చూపిస్తాను.
ఇక్కడ అమర్ప్రీత్ సింగ్ గారు చెప్పిన దాంట్లో రెండు వేల నలభై ఏడు కల్లా మనం పూర్తిగా ఇండిజినస్ ఆయుధాల్ని మనకి మనమే తయారు చేసుకోగలిగేటువంటి పరిస్థితుల్లో ఉండాలి తప్ప ఇంకా మనం దిగుమతుల మీద రష్యా మీదనో లేకపోతే మరొక అమెరికా మీదనో ఇంకొక దగ్గర ఇజ్రాయెల్ దగ్గర నుంచి ఆధారపడకూడదు అంటారు. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా అది సాధ్యపడుతుందా? ఇదొక ప్రశ్న. china నుంచి మనకి ఎదురై ఉన్నటువంటి ముప్పును ఎదుర్కోవడానికి ఇంకా మనకి ఎలాంటివి అవసరం, ఆయుధాలు కానీ లేకపోతే what ever it is అన్ని విధాలు అక్కడ బోర్డర్లో మనం china నుంచి సేఫ్ జోన్లో ఉండాలంటే ఒకవేళ ఏమైనా వాళ్ళు అటాక్ చేసినా తట్టుకోవాలంటే మనకి ఏం కావాలి, ఇంకా భారత్కి ఏం కావాలి?
ఇందాక కొంచెం కొనసాగింపు. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఎంత శరవేగంగా చేయగలిగితే అంత ముందు చాలా అవసరం. ఇది చాలా అవసరం. గవర్నమెంట్ ఆ విషయంలో ఒక సంవత్సరం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎంత అవసరమో అంత ఇస్తుంది. అంటే ఎంత త్వరగతిన మనం పూర్తి చేయగలిగితే మనం అంత సేఫ్టీగా ఉంటాం, ఎదుర్కోగలం ధీటుగా. నెక్స్ట్ ఎయిర్ చీఫ్ మార్షల్ గారు చెప్పినట్టు ఎస్, మనము కొద్ది సంవత్సరాలలో దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు వేసుకుంటాం ఇప్పుడు మనం చాలా వరకు రష్యా మీద ఆధారపడ్డాం ఇప్పటికి ఎయిర్ ఫోర్స్‌లో, ఆర్మీలో కొంతవరకు.
అవును. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇప్పుడే ఇప్పటికే కొన్ని ఒక మూడు యూనిట్లు మనం ఇంపోర్ట్ చేసుకుంది.
అంటే ఇప్పుడు మన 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 air defence, ballistic air defence తయారు చేసుకుంటున్నాం. కానీ అప్పటిదాకా మనకి ఒక కాపలా ఉండాలి.
అవును.
సో వారు చెప్పింది ఏంటి? ఈ ఫారిన్ డిపెండెన్సీలు మనకి యుద్ధం వచ్చినప్పుడు, ఇతరత్ర అవసరం వచ్చినప్పుడు వెంటనే అందుతాయి అన్న సప్లైస్ ఏంటి గ్యారంటీ? ముఖ్యంగా స్పేర్ పార్ట్స్. ఎందుకంటే ఏ వ్యవస్థ అయినా అది కూడా ఒక ఇంజనీరింగ్ వ్యవస్థే కదా, ఒక మెకానికల్, ఒక ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వ్యవస్థే కదా. వాటిలో స్పేర్ పార్ట్స్ కానీ, సర్వీసింగ్స్ కానీ, ఏదైనా చెడిపోయినా కానీ రిపేర్లు చేయాలి, అప్పటికప్పుడు రావాలంటే ఎవరైనా తెచ్చిస్తారా మనకి? సో మన దేశంలో తయారయ్యే మన దేశీ వాళ్ళ ఆయుధాలు ఆర్మీకి కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీకి, నేవీ కూడా మొన్ననే సబ్మెరీన్స్, డెస్ట్రాయిస్ విపరీతంగా అవుతున్నాయి.
మూడు మూడు అవును.
పైకి వేం రావట్లేదండి. ప్రభుత్వానికి స్పష్టంగా తెలుసు, ఇప్పుడున్న ప్రభుత్వానికి మనకి పొంచి ఉన్న ముప్పేంటి, మనం ఎందులో ఇంప్రూవ్ కావాలి అన్నది. బయట వార్తలు రావు. నా దగ్గర ఉన్న కొద్దిపాటి సమాచారం ఇంటర్నెట్లో దొరికిందంతో చెప్తున్నాను. సో మనం రోజు రోజుకి బలోపేతం అవుతున్నాం. కానీ కానీ పూర్తి స్థాయి ఆత్మ నిర్భరతతో ఉంటే రేపు నిజమైన పవర్ఫుల్ యుద్ధం అయిందనుకోండి, పాకిస్తాన్ అంటే చిన్న కంట్రీ, బచ్చా కంట్రీ, అది హ్యాండిల్ చేయొచ్చు.
బా
చైనాతో వచ్చేటప్పటికి చాలా జాగ్రత్తగా యుద్ధం చేయాలి. సో బయటవాడు ప్రతిబంధ ఇదే ఛాన్స్ అని చెప్పి బయటవాడు విపరీతమైన ధర పెంచి, అమెరికా ఇలాంటివన్నీ చేస్తుంది, వాళ్ళ దగ్గర ఆయుధాలు కొంటే విపరీతమైన ధర పెంచేస్తుంది. సో ఎందుకంటే వడ్డీ వ్యాపారి శైలా. అదే మన సొంత ఆయుధ వ్యాపారం, మన సొంత ఆయుధాలైతే దానికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ కానీ, సర్వీసింగ్ కానీ, అవసరమైతే యుద్ధాల టైంలో ఏమవుతుందో తెలుసా అండి, ప్రొడక్షను మూడు షిఫ్ట్లలో అవుతుంది, ఇరవై నాలుగు గంటలు చేస్తారు. అంతే కదా. ఇప్పుడు బార్డర్లో యుద్ధం అవుతోంది, నాకు ఇలాంటి ఆయుధం కావాలి అంటే ఆ నువ్వు ఫైల్ మీద పెట్టు, పేపర్ మీద పెట్టు, ఇలాంటివి ఉండవు. ఇరవై నాలుగు గంటలు షిఫ్ట్స్ మీద ఎలా అయితే మిలిటరీ పనిచేస్తుందో మిగతా సహకార సంస్థలు కూడా పనిచేయాల్సి వస్తాయి.
అవును.
సో అట్లా ఉంటే దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి, మనం యుద్ధం చేస్తున్నంత కాలము మనకి అందేటువంటి ఆయుధాలు, లాజిస్టిక్స్, మందులు, మెడిసిన్స్ ఇవన్నీ అందుబాటులోకి వస్తాయి. దేశ రక్షణకి కావ మనుషులు రెడీగా ఉన్నారు ప్రాణాలు ఇవ్వటానికి, అత్యుత్తమైన స్థాయిలో ఉన్నారు. గాల్వాన్ లోయలో china సైనికులు పారిపోయారు యుద్ధం చేయలేక మన వాళ్ళతో. లిటరల్ గా జరిగింది. అరవై అరవై ఆరు మంది చనిపోతే కుక్కిన పేర్లాగా china నోరు మూసుకుంది. మన దగ్గర మన కల్నల్ సంతోష్ బాబు గారితో సహా ఇరవై మంది దేశానికి ప్రాణం వదిలేరు.
అవును.
అంత దెబ్బ china కి ఈ మధ్యకాలంలో తగల్లా. సో వాళ్ళు చాలా జాగ్రత్తగా అన్ని, అంటే ఇప్పుడు అది వింటర్ కావచ్చు, సమ్మర్ కావచ్చు, రెయినీ సీజన్ కావచ్చు, అన్ని ఆల్ వెదర్ కాంబినేషన్లో వాళ్ళు, మీరు ఇందాక విలేజెస్ ఉన్నారే అవన్నీ టెంపరీ అనమాట, అక్కడ దాదాచుకుంటారు వాళ్ళు. యుద్ధం వస్తే అక్కడి నుంచి వాళ్ళు చేస్తారు. సో దానికి తగ్గట్టే మనం మోహరించాలి. అయితే china కి మనకి ఉన్న తేడా ఏమిటంటే, China eighty percent ninety percent స్వావలంబనగా వాళ్ళ ప్రతి ఆయుధాన్ని వాళ్ళే తయారు చేసుకుంటున్నారు, కానీ క్వాలిటీ అంత లేదు.
గొప్పలు చెప్తారు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, china దగ్గర నుంచి బంగ్లాదేశ్ యుద్ధ విమానాలు ఇంపోర్ట్ చేసుకుంది. సగం చెత్తగా పనికి రాకుండా ఎక్సర్సైజెస్లో పేలిపోయాయి అవి. ఈవెన్ పాకిస్తాన్ కూడా జే సెవెంటీన్ తెప్పించుకుంది, కానీ అంత బాగా పనిచేయలేదు మన ఆపరేషన్ బాలాకోట్లో. అంటే china కొన్ని పనిచేస్తాయి, కొన్ని అవతల దేశాలకు అంటగట్టేవో లేకపోతే వాళ్ళ దగ్గర మిగిలిపోయినవి చేసుకునే దాంట్లో అంత క్వాలిటీ లేదు. కానీ మన దగ్గర క్వాలిటీ ఆఫ్ వెపన్స్ చాలా నయంగా ఉన్నాయి, చాలా చవకగా ఉన్నాయి, అవతల నమ్మగలుగుతున్నాం మనం.
కంపారిటివ్లీ
సో మనంతట మన స్వావలంబన దిశగా ఉంటే యుద్ధం టైంలో, పీక్ టైంలో ఎవరి మీద ఆధారపడి ఆ ఆయుధాలు ఆ స్పేర్ పార్ట్స్ వచ్చేదాకా ఉంటే దేశం మునిగిపోతుంది స్పష్టంగా. అందుకని వాళ్ళు చాలా స్పష్టంగా ఎయిర్ మార్షల్ గారు, ఎయిర్ చీఫ్ మార్షల్ గారు స్పష్టంగా చెప్పారు, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మన ఆత్మ నిర్భరత కింద ఉన్నటువంటి మన స్వావలంబన దిశగా మన ఆయుధాలు, మన మిజైల్స్ మన దగ్గర ఉంటే ఆ అడ్వాంటేజ్ వేరు, మనం చాలా ధీటుగా సమాధానం చెప్పగలము అని చాలా ముందుగానే భవిష్యత్తు ఆయన ఊహించి చెప్పారు.
చెప్పారు.
అది అది కూడా జస్ట్ నాలుగు రోజులు ఆయన పదవి స్వీకారం చేసి, అంటే వారి చూపుకి వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ని ఈ ఆయన చెప్పిన మాటలు అద్దం పడుతున్నాయి.
అవును, ఈ మధ్యన అవును రీసెంట్గానే మనము ట్రూప్స్ డిసెంగేజ్మెంట్ మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిందని చెప్పి జయశంకర్ గారు చెప్పడం చూసాం మనము. వాళ్ళు కూడా china రెస్పాండ్ కూడా దాంతో చూసాం. ఇది కేవలం తాత్కాలికమైందేనా? ఎందుకంటే ఇక్కడ పరస్పర విరుద్ధమైనటువంటిది ఏది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఇవన్నీ కూడా ఇది లాంగ్ రన్లో జరిగేది. ఇప్పుడు మీరు అన్నట్టు ట్రూప్స్ డిసెంగేజ్మెంట్ అనేది ఏదో తాత్కాలికమైనటువంటి చర్యగానే చూడాలి మనం,
మోరార్లెస్ తాత్కాలికం, china నమ్మటానికి లేదు, ఏమాత్రం నమ్మటానికి లేదు.
నమ్మడానికి లేదు. ఓకే,
మనం ఎవరినైనా పాకిస్తాన్ అన్నా కొత్త గొప్ప నమ్మచ్చు, కానీ china మాత్రం లేదు.
<laughs>
ఇవన్నీ వాళ్ళు వాళ్ళు చూస్తారండి. వెనక్కి వెళ్ళిపోయి మళ్ళా మనం వెనక్కి వెళ్ళిపోయి వాళ్ళు వస్తే మనం ఎంత త్వరగా వస్తాం, వాళ్ళు ఒక కొత్త రకమైన ఆయుధం తెస్తే దానికి కౌంటర్గా మనం ఏం పెడతాము అంటే మన ఎఫెక్టివ్నెస్, మన రెడీనెస్ని చాలా జాగ్రత్తగా గేమ్ ఆడుకుంటున్నాడు వాడు. అది నిజంగా యుద్ధం చేయొచ్చు వాడు, లేకపోతే ఓహో వీళ్ళు ధీటుగా ప్రతిస్పందిస్తున్నారు, ఉందాం రెండు నెలలు, నా దగ్గర ఎక్కువ డబ్బు ఉంది, చచ్చినట్టు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు ఎక్స్ట్రాగా దీనికి ఖర్చు పెడతారు. ఇవన్నీ యుద్ధతంత్రంలో భాగాలండి.
అవును,
అంటే యుద్ధం చెయ్యకుండానే యుద్ధం చేయించినంత పని చేయడం మనకి తెలుసు ఆ ట్రిక్స్, కానీ తప్పవు. అందుకని china నేను డిసెంగేజ్మెంట్ చేస్తున్నాను, అసలు china ని నమ్మే ఏమాత్రం అండి, ఏమాత్రం.
పూర్తిగా నమ్మడానికి లేదు. Right, all right, thank you so much Kalidas గారు.
Thanks,
Amarpreet Singh గారు చెప్పినట్టుగా రెండు వేల నలభై ఏడు కాదు, నలభై ఏడు కంటే ఇంకా ముందుగానే మనం ఆ స్థాయికి ఇతర దేశాల మీద ఆధారపడకుండా, రష్యా, అమెరికా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ ఇలాంటి దేశాల మీద ఆధారపడకుండా మన ఆయుధాల్ని మనమే తయారు చేసుకునేటట్టుగా, భారతే తయారు చేసుకునేటటువంటి స్థాయికి చేరుకోవాలి. china కాదు ఏ దేశం మన మీద దాడి చేసినా కూడా ఎదుర్కోగలిగి ధీటుగా జవాబు చెప్పగలిగేటువంటి పరిస్థితిలో భారత్ ఉండాలని మనందరం కూడా కోరుకుందాం.
చాలా అవసరం అండి.
ప్రతి భారతీయుడ ప్రతి భారతీయుడి కోరిక కూడా అదే. Thank you so much for joining us. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చా కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.